అండి, welcome to crazy siblings.
Welcome to crazy siblings. ఎలా ఉన్నారు?
మేము ఇవాళ వచ్చేసేసి మేము ఒక మంచి ఆర్గానిక్ ఫామ్కి వచ్చాము వంట చేసుకొని తినాలని చెప్పేసి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే అన్ని మొత్తం డెకరేషన్ ప్లాంట్స్, ఆ పక్కనే మా అపార్ట్మెంట్ కూడా చూడండి. సో మీకు ఇప్పుడు ఆర్గానిక్ సొరకాయ చూపిస్తాను రండి. అది వచ్చేసేసి మటన్లో వేసుకొని వండుకొని తినడానికి చూపిస్తాను రండి.
లేత సొరకాయ చూసారా? చూడండి,
ఇందులో ఒకటి మర్డర్ చేసేసి తీసేసుకొని పోయి మటన్ కర్రీ వండేద్దాం.
చాలా అంటే
స్టార్ట్.
లేత సొరకాయ అండి, దీన్ని మనము మటన్ కర్రీలోకి వండుతున్నాము. మా అక్క చాలా బాగా చేస్తుంది. పచ్చని వాతావరణంలో ఆర్గానిక్ ఫామ్లో ఈ సొరకాయ వండుకొని మటన్ లేక్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. లాంగ్ వీడియో గురించి చూడండి, తప్పకుండా చూడండి, చాలా బాగుంటుంది.
ఇది లా ఇదేం తోట
అవన్నీ డెకరేషన్ చెట్లే.
ఇది?
ఆ భలే వస్తాందబ్బా.
It's broken now. Hey, we got away! Get out! Go away! Go there.
ఇట్లా
ఎనిమిది పది.
జాంకాయలు ఇచ్చినారన్నారు.
చేది నువ్వు చేయడ్డం ఉంది పక్క కొంచెం దగ్గర రావచ్చుగా.
కొంచెం కొంచెం ఆల్రెడీ మసాలాలో ఉంటుంది.
పసుపు చేతులేకి వేయకూడదంట అక్క.
యా, నాకు అలాంటివి ఏమి ఉండవు. నీ సెంటిమెంట్లేమో కొడుకల్లా. జాగ్రత్త, గాలి వస్తుంది
అవును
చేతిలో.
తింటారు ముసలు పసుపు నిమ్మకాయ పిండాలా
తందూరి మసాలా, నిమ్మకాయ, పెరుగు.
అదంతా మళ్ళీ ప్రమోషన్ అనుకుంటారు.
అంటే ఏం వేసినారో వాళ్ళకి తెలియాలి. ప్రశాంతమైన గాలిలో ఇలా వండుకొని తింటే
బాగుంది కదా,
మరి అదే పడుతుంది, కొత్త మజ్జిగే పడుతుంది. ఇంకొంచెం కట్ చేయలే ఏమైంది?
అక్క, నువ్వు ఫేస్ ఎక్స్ప్రెషన్ అని పెట్టకు.
చాలు లెక్క, చాలు చాలు, మళ్ళీ అది పట్టుకోవాలి కదా
చాలు చాలు చాలు.
మనం. ఇంకా దాని మీద ఏమి బొగ్గుల మీద
పోస్తాం, బ్రష్ తెద్దాం అనుకున్నా మర్చిపోయినా.
ఆ అవును కదా, నేను నాకు చెప్పింటే.
లేదు కదా, ఒకటి చాలు కదా నిమ్మబద్ద.
చాలు. చూడండి, ముక్క ముక్కకి ఇలా మసాజ్ పెడితే
చికెన్ తందూరి అండి, చికెన్ తందూరి.
ఈ నల్లి బొక్క మీద దీని మీద ఇట్లా ఘాటు పెట్టియాలన్నమాట. ఇది నేను అనేది
అప్పుడు జుర్రితే వచ్చేస్తుంది వచ్చేస్తుంది
ఆ ఘాటు పెడితే
మటన్ సొరకాయ సొరకాయ మటన్.
నువ్వు అంత ఎక్స్ప్రెషన్స్ ఇచ్చినావు అనుకో, అక్క ఇచ్చేటప్పుడు వేరే అయిపోతాయి ఫేస్ ఎక్స్ప్రెషన్స్. అక్క
మా తమ్ముడు మధ్య మధ్యలో కామెడీలు చేస్తాడు అని చెప్తాను. కొంచెం వేసేందుకు మటన్ కూడా తక్కువే, చాలా చాలా ఎక్కువ పడుతుంది.
మనం కూడా కాల్చుకోవచ్చా మనము?
అది హోల్స్ ఎక్కువ ఉంది కదా.
This is dhania powder.
చాలు చాలు చాలు.
కొంచెం
అది గరం అది ఉంది కదా మళ్ళీ మసాలా వచ్చిన వాళ్ళు సరిపోలేదు చాలు.
పోయి ఏం కావాలి ఇంకా అంత మంచిగా.
అంటే ఆల్రెడీ బాకులు అన్న అరటాకులు తెచ్చి చేపల ప్లేట్ సాయి ప్లేట్లు తెచ్చింది అయ్యి.
చల్లని వాతావరణము ఉంటుంది. Chicken marinate and mutton marinate. చాలు లెక్క, మళ్ళీ ఓవర్ అవుతాయి అది. అది వద్దు లెక్క, పడేసేయండి అవన్నీ.
ఏ ఉన్నాయి కూడా తీసుకున్నామండి తినేకి అని చెప్పు.
ఆ ఉప్పు కారం వేసి కలిపి నాకు చూపిద్దాం.
Atta? Okay.
ఈ పాటికి మటన్ అయ్యే పోయింది ఇందాక అల్లం పేస్ట్ అదే
కొంచెం వేస్తావు, బాగుంది కదా.
నూనె ఒక లీటర్.
కొత్త కొత్తలు ఆడుతుంది ఫ్రెండ్స్.
మిటు హాయ్ చెప్పు.
Hi! Hi, friends. We is cooking chicken.
Oh
You is cooking the rice. You also so.
చాలే, మళ్ళీ వస్తుంది.
ఉప్పు చూడు ఒకసారి
సొరకాయ చేసినప్పుడు చూద్దాం, సరిపోతుంది.
ఇట్లాను
సరిపోయిందా?
చిన్న కరివేపాకు ఫ్రెండ్స్ వేసేద్దాం.
Oh, there.
ఒకరు మీ
నేను ఒకేసారి కర్పూరం అన్నీ.
In water.
Daddy పక్కన కూర్చోపని అన్నాడు, మ్యాట్ మీద కూర్చోపో. ఇందా పో కూర్చోపో.
మట్టి అంటే ఆ మ్యాట్ కూడా వాడిది అసలే బ్లూ కలర్ ప్యాంట్, వాడికి కూడా నిక్కరేయచ్చు కదా.
Daddy, is it so?
కింద పడితే మోకాళ్ళన్నీ తీమిటు లై, ఇది వేస్తా.
Is it so? Daddy, okay, can put the plant there? Okay, okay.
Okay,
నీపో డాడీకి పో, డాడీకి హెల్ప్ చేయి.
ఓమా thanks మా.
I will help you, Daddy.
రేకుల చెట్టు కింద అయితే అంత గాలి వచ్చేది కాదేమో కదా.
పో తేపనా ఇంకా.
ఆహా, మనకి ఎన్వైర్న్మెంట్ వచ్చేది కాదు మరి.
లేకపోతే కవ్వం ఉంటే బాగుండేది. వామ్మో నా పిన్ని
Mommy, I am.
గాలి వారగా ఉంది.
ఓకే ఓకే, వన్ మినిట్
What?
ఆ జల్లెడ ఉంటే బాగుండిద్ది. అట్లా పోయి వస్తానా?
Oh, wow. This is so super. Won't this get to die?
ఏమైంది?
Daddy.
పడుతుందిలే.
ఆడంత లేదు సినిమా అంటున్నా.
ఓకే.
మనము ఎమ్మటే అవ్వదు.
సెగకి కాదు, మంట రావాలి. మనమేం బొగ్గులు ముందే కాల్చలే కదా.
అదేదో కబాబ్ వేసుకున్నా పోయేది మేము. ఇది మంట ఎక్కువ ఉంది కదా, నీళ్లు పడతాయి అన్నంలో. అన్నము మాడవసరం వస్తుంది. ఏమీ లేకుండా కడుపు నింపుకునేదే టాలెంట్ అటవా?
చూసావక్క ఎట్లొచ్చిందో? ఎమ్మి ఎమ్మిగుంది. ఒక్కసారి బార్బీక్యూ చికెన్ అండి, చాలా అంటే చాలా బాగా వచ్చింది. వాన్ చేయడమే.
ఇక్కడే వంట చేసుకున్నాము. మటన్ కర్రీ సొరకాయ వేసి చేసాము.
వీడియో ఇది పెద్ద వీడియో.
అట్లే వైట్ రైస్, ఆనియన్స్, లెమన్ పెట్టుకున్నాము. అసలు ఎంత బాగుందంటే అసలు ఈ లేత సొరకాయతో చూడండి, టేస్ట్ చేసి చెప్తాము.
ఇక్కడ ఆర్గానిక్ ఫామ్ లో పండిండే సొరకాయ తీసుకొని మా అక్క సొరకాయ మటన్ చేసిందండి. బాబ్బా
అసలు సొరకాయ చూసిన ఎంత మెత్తగా ఉడికిందో, చాలా బాగుంది ఉంది, చాలా చాలా బాగుంది. అసలు సొరకాయ చాలా మెత్తగా ఉడికింది, అసలు
సొరకాయ.
చాలా బాగుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends.
Thank you, bye.
bye.